హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya videos. ఈరోజు క్యాల్షియం ప్రోటీన్ రిచ్ ఫుడ్ అయిన పల్లీలు నువ్వుల లడ్డు ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికోసం ముందుగా ఇలా ఒక కప్పు పల్లీలు తీసుకొని దాన్ని బాగా దోరగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అవుతున్నప్పుడు బాగా సువాసన వస్తూ చిట్టపట్ట చిట్టపట్ట సౌండ్ వస్తుంటుంది. అలా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపల వరకు ఫ్రై బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న నువ్వులను ఒక ప్లేట్లో వేసుకు చల్లార్చుకోవాలండి. ఇవి చల్లారేలోగా అదే కడాయిలో ఒక కప్పు పల్లీలు వేసుకుని దీన్ని కూడా లోపల వరకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు బాగా ఫ్రై అయితే ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలను కూడా పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలండి. మనం ముందుగా చల్లారిన నువ్వుల్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒక కప్పు నువ్వులకి ముప్పావు కప్పు బెల్లం అనేది ఎక్కువ స్వీట్గా ఉంటుంది.
బెల్లం వేసుకోవాలండి.
మీకు అంత స్వీట్ వద్దనుకుంటే కాస్త తక్కువ వేసుకోవచ్చు. వాటిని ఒకసారి బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. మరీ మెత్తగా పట్టుకునే అవసరం లేదు, మధ్య మధ్యలో పలుకువాటంగా ఉంటే బాగుంటుందండి. అలాగే పల్లీలను కూడా వేసుకొని పల్లీలకు కూడా ఒక కప్పు పల్లీలకి హాఫ్ కప్పు బెల్లం వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి.
బౌల్లోకి తీసుకుందామండి.
వీటిని కూడా ఈ పొడిని అంతటిని ఇప్పుడు ఉండలు చుట్టుకోవడానికి ఒక పెద్ద గిన్నె తీసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడి, పల్లీల పొడి వేసుకొని బాగా రెండుకి బాగా కలుపుకోవాలండి. కలిసేలాగా అంతా ఈ పొడి అంతా. పల్లీల్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, నువ్వుల్లో కాల్షియం ఎక్కువ ఉంటుందండి. రెండు కలిపి చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు నువ్వులు ఎక్కువ తీసుకుంటే పల్లీలు తక్కువ క్వాంటిటీలో అయినా తీసుకోవచ్చండి, లేదంటే ఇలా ఈక్వల్గా అయినా తీసుకోవచ్చు. వీటికి కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. బెల్లంలో కూడా కాల్షియం ఐరన్ ఎక్కువగా ఉంటుంది కదండి. తెల్ల నువ్వుల కంటే కూడా నల్ల నువ్వుల్లోనే ఎక్కువ కాల్షియం ఉంటుందండి. ఇది టేస్ట్ కూడా ఉంటుంది బాగా. ఇలా చేతితోటి బాగా వంటలాగా చుట్టుకోవాలండి. పిల్లలకు కానీ పెద్దలు కానీ ఇది రోజు ఒక లడ్డు కానీ తింటుంటే ఎటువంటి హెల్త్ ప్రాబ్లం లేకుండా ఉంటుందండి. ఈ చలికాలం ఖచ్చితంగా కూడా నువ్వులు తీసుకోవాలండి. కొంచెము బాడీ అది హీట్గా కూడా ఉంటుంది ఈ నువ్వులు తీసుకోవడం వల్ల ఈ చలికి. ఈ విధంగా అన్నీ నువ్వులు లడ్లు చుట్టుకొని ప్లేట్లోకి తీసుకోవాలండి.
ఈ నువ్వుల లడ్లు తినటం వల్ల ఎముకల కూడా బలంగా పటిష్టంగా ఉంటాయి అండి. ఇది ఖచ్చితంగా రోజు ఒక లడ్డు తీసుకోండి, హెల్దీ.
ముఖ్యంగా ఎదిగే పిల్లలకి ఇది చాలా మంచిదండి. మనం చిన్న పిల్లలకి ప్రోటీన్ కోసం పాలు ఎక్కువ తాపుతూ ఉంటారు కదండి. పాలల్లో ఇప్పుడు గేదెలకి హార్మోన్ల ఇంజెక్షన్ ఇవ్వటం వల్ల అది పాలల్లో కలిసి చిన్న పిల్లలే పెద్దగా వయసుకు వచ్చే వాళ్ళలాగా తయారవుతున్నారండి. అలా ప్రోటీన్ కోసం పాలు కాకుండా ఇలా నువ్వుల లడ్డు రోజు ఒకటి తినండి, హెల్తీగా నార్మల్గా గ్రోత్ అవుతుంటారండి. చాలా బాగుంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you watching for this video.